వర్గాల సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మరలా ఈ జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దు. ఇతను ఒక మాయా మహేంద్ర, ఇతను మోసకారి, ఇతను అబద్ధాలు చెప్పే మనిషి, is a cheater. అందుకని ఆయన మోసానికి దళిత బిడ్డలు ప్రమాదాలకు గురవుతున్నారని చెబితే పోలీస్ స్టేషన్లో దగ్గరుండి పోలీసులతో శిరోమండనం చేయించారు మీరు. అప్పుడు మాట్లాడలేదే? నిజంగా మీకు దళిత వర్గాల మీద ప్రేమ ఉంటే మిస్టర్ జగన్ ఎందుకు మాట్లాడలేదు మీరు? ఒక దళిత మహిళని మీ వైసీపీ యువత తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఒక రూములో పెట్టి 4-5 రోజులు వరుసగా మానభంగం చేసి ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే మీ నోరు పెగలేదే, గొంతెత్తి మాట్లాడలేదే? అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమన్న వ్యక్తి దళితుల మీద ఉండదా మీకు? ఎందుకు ప్రశ్నించలేదు? ఆ పోలీసుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఆ దళిత ముద్దాయిలు ఎవరైతే ఆ దళిత మహిళ మీద దాడి చేసిన ఆ ముద్దాయిల్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? ఎందుకు కఠిన శిక్షలు వాళ్ళకి వేయించలేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఆ కిరణ్ కుమార్ అతను మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు తరిమి తరిమి కొట్టి చంపితే మీరు మాట్లాడలేదేమో ఒక దళితుడిని? మీ నియోజకవర్గంలో నాగమ్మనే దళిత మహిళ దారుణమైన రేపు హత్య జరిగితే మీరు మాట్లాడితే మీ నియోజకవర్గంలో? ఈనాడు మీకు పొడుచుకొచ్చింది, మీకు అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమ వచ్చింది మీకు, ఎందుకు మాట్లాడలేదు? దళితుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే మీరు నోరెత్తి మాట్లాడలేదే? అంటే ఏదో రకంగా ఆశ్చర్యపరచాలి, అలజడులు రేపాలి, రాష్ట్రంలో దళిత వర్గాల్లో అనుమానాలు రేకెత్తించాలి. అదే కదా మీ కుట్ర, అదే కదా మీ ప్రణాళిక మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఒక ప్రతాప్ పేరంటే తాగుబోతు అతను మందు సీసా పట్టుకొని 180 ml తాగాడు. నిషా ఎక్కల, నీ మందు అంతా కల్తీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మీరు ముఖ్యమంత్రిగా ఉంటే మిమ్మల్ని ఒక బూతు మాట మాట్లాడాడని వాడు చెట్టుకు వేలాడి చంపేశారు. ఇప్పుడు కూడా సెల్ ఫోన్ ఆ సిఐ ఏసీఐ దగ్గర ఉందో మీరు తేల్చలేదు. ఆ రోజు మాట్లాడలేదే? మా దళితుడైన ప్రతాప్ని ఎందుకు చంపారు అని మీరు మాట్లాడలేదే? ఎందుకు మాట్లాడలేదు మీరు? కొవ్వూరులో ఒక దళితుని చంపారు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి, మీరు మాట్లాడలేదే?
దళిత రైతుల మీద, మాదిగ వర్గానికి చెందిన రైతులకి బేడీలేసి బజార్లో తిప్పారు. అప్పుడు మాట్లాడలేదే? దళితులకు అన్యాయం జరిగిందని మాట్లాడలేదేం? ఈరోజు అధికారం లేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఆ పాక ద్వారా కొంత సెగ తగిలితే దాన్ని రాజకీయంగా వాడాలని చూస్తావా? ఎంత దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి గారు. మీ నాయకుడు.